మన గార్డెన్లో ఉన్న మల్బరీ కాయలు తెంపుదాం. కాయలు చూడండి, మొత్తం అన్ని పెద్ద చెట్టుది ఇక్కడ అన్ని తెంపితే కనీసం దీంట్లో హాఫ్ వస్తాయేమో, కేజీ వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కోతులు తింటున్నాయి, పక్షులు తింటున్నాయి, కొన్నేమో బాగా మగ్గిపోయి రాలిపోతున్నాయి. చూసారా ఎన్ని పిందెలు వచ్చినాయి, విపరీతంగా పిందెలు. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ చాలా పెద్ద చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళి తెంపుదాం. చూడండి వంకాయలు, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ. టమాటాల తోటలో కూడా ఇన్ని గానం కాస్తాయో కాయో తెలియదు, అలాంటిది అన్ని కాయలు కాస్తుంది. ఇది ఆకు తెంపేసినప్పుడు కూడా మీకు చూపించిన, చూడండి ఒకసారి. మనం ఆకు గనక తెంపేయకపోతే 2-3 నెలలైనా కూడా అది అట్లాగే మోడులాగా ఉంటుంది అనమాట, గ్రీన్ ఆకులు వేసుకొని. కానీ ఎన్ని కాయలు చూడండి. ఒకటేమో బ్లాక్ కలర్, ఈ బ్లాక్ కలర్ అయితే మస్తు తీయగా ఉంటాయి. మన విపరీతం చూడండి, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. జస్ట్ ఇట్లా ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి జస్ట్. ఇప్పుడు గబగబా తెంపేద్దాం. ఈ 3 కాయలు తినేస్తాను. ఎంత స్వీట్గా అంటే స్వీట్గా ఉంటాయి. అసలు చూడండి ఎట్లా చీమల పుట్టలో చీమల్లాగా అనిపిస్తున్నాయి చూడండి. ఇలా అంటే చాలు చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. జస్ట్ సింగిల్ హార్వెస్ట్లో ఎన్ని కాయలు వచ్చినాయి. మన గార్డెన్లో ఉన్న మల్బరీ కాయలు తెంపుదాం. చూడండి ఎక్కడంటే అక్కడ చాలా చాలా కాయలు కాసినాయి చూడండి. చూసారా ఎన్ని కాయలు చూడండి. ఇవి మనం ఆకులు తెంపిన తర్వాత వచ్చిన క్రాప్ అన్నమాట ఇది. మనం ఎప్పటికప్పుడు ఆకులు తెంపేసుకుంటే ఈ విధంగా క్రాప్ వస్తుంది. ఇంకా వీటికంటే కూడా పెద్ద చెట్టు వేరే చోటు ఉంది, అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే మనం ఈ పండిన కాయలన్నీ హార్వెస్ట్ చేద్దాం. మొత్తం అన్ని పెద్ద చెట్టుది ఇక్కడ అన్ని తెంపితే కనీసం దీంట్లో హాఫ్ వస్తాయేమో, అంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ఇది బ్లాక్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి. కోతులు తింటున్నాయి, పక్షులు తింటున్నాయి, కొన్నేమో బాగా మగ్గిపోయి రాలిపోతున్నాయి. నా దాకా వచ్చినాయి ఇంకా కిలలు కిలలు వస్తున్నాయి అంటే చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, జస్ట్ ఇట్లా పట్టుకోగానే రాలిపోతున్నాయి. చూసారా ఎన్ని పిందెలు వచ్చినాయి, విపరీతంగా పిందెలు. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్నీ ఉన్నాయి. ఎక్కడ చూసినా విపరీతం కాయలు. చూసారా? ఓకే, ఈ చెట్టుకైతే అయిపోయినాయి, ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకా ఇంకా ఉన్నాయి పిందె. ఇవి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ హార్వెస్ట్లో తెంపుదాం. ఇంకా అక్కడ చాలా పెద్ద చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళి తెంపుదాం. చూసారా కంకి చెట్టు. టమాటాలు చూడండి ఒకసారి, గుత్తులు గుత్తులు, అబ్బాబాబా ఎన్ని కాయలు. టమాటా అండి వంకాయలు. ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ. ఇది చూడండి టమాటాలు. టమాటాలు తోటలో కూడా ఇన్ని గానం కాస్తాయో కాయో తెలియదు, అలాంటివి అన్ని కాయలు కాస్తున్నాయి. మన గార్డెన్లో ఇవి వస్తున్నాయి, అవి తక్కువ వస్తున్నాయి, ఇవి ఎక్కువ వస్తున్నాయి, ఇది ఏం లేదు. ఏ మొక్క పెట్టినా కూడా ఇట్లా విపరీతం అన్నమాట, అన్ని కాయలు కాయాల్సిందే. ఇక్కడ ఉంది పెద్ద చెట్టు అన్నమాట, చాలా చాలా పెద్ద చెట్టు. ఇది మీకు ఇది ఆకు తెంపేసినప్పుడు కూడా మీకు చూపించిన, చూడండి ఒకసారి.
మనం ఆకు గనక తెంపేయకపోతే 2-3 నెలలైనా కూడా అది అట్లాగే మోడులాగా ఉంటుంది అనమాట, గ్రీన్ ఆకులు వేసుకొని. ఎప్పుడైతే మనం ఆకులు తెంపుతామో అప్పుడు గబగబా ఒక 20 డేస్లో చిగురు పెట్టేసి పిందెలేసేసి 1 మంత్ క్రాస్ అయ్యేసరికల్లా ఇలాగా తయారైపోతుంది చెట్టు. చూడండి ఎన్ని కాయలు చూడండి, విపరీతం కనిపిస్తుందా? అన్ని స్టేజ్లలో ఉన్నాయి. ఒకటేమో పిందె స్టేజ్, ఒకటేమో రెడ్గా ఉన్న స్టేజు అంటే దూరకాయలు, ఒకటేమో బ్లాక్ కలర్. ఈ బ్లాక్ కలర్ అయితే మస్తు తీయగా ఉంటాయి. మనం ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం గబగబా. బోల్డ్ ఒకసారి ఒక రౌండ్ వేయండి, చెట్టు మొత్తం ఒక రౌండ్ వేయండి, ఎందుకంటే తెంపిన తర్వాత మళ్ళీ కనపడవు కదా. ఒకసారి ఒక రౌండ్ వేయండి. ఎంత ఉన్నాయో చూడండి, ఎంత విపరీతం చూడండి. జస్ట్ ఏం చేయలే పాపం దీనికి, ఆకు తెంపి వదిలిపెట్టింది అంతే. ఆకు తెంపినందుకే ఇంత రెస్పాన్స్ అనమాట, ఇంత మంచి రెస్పాన్స్. చూడండి, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఇట్లా కాసినప్పుడు వీటిని ఏమనాలనిపిస్తుంది, ఆటోమేటిక్గా thanks రా బంగారం అనాలనిపిస్తుంది. అందుకే నేను మా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి నేను thanks చెప్పుకుంటా. నీకు కూడా మళ్ళీ చెప్తున్నా, thanks రా బంగారం. అవి సంతోషపడతాయి, అవి అంత కష్టపడి మనకి ఇచ్చినప్పుడు మనం కనీసం ఒక చిన్న thanks కూడా చెప్పకపోతే ఎలాగ చెప్పండి కదా. ఇవన్నీ తెంపేద్దాం. జస్ట్ ఇట్లా ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి జస్ట్. ఇప్పుడు గబగబా తెంపేద్దాం. తెంపి ఈ బుట్టలో జమ చేస్తున్నాం కదా. ఇది నేను కింద పెట్టుకుంటా. కింద పెట్టుకుంటే ఏమవుతుందంటే రెండు చేతులతో తెంపచ్చు. ఇవన్నీ ఇలాగ తెంపేసి టోటల్గా ఎన్ని వచ్చినాయో చూద్దాం.
ఇవన్నీ కిలోలు కిలోలు వస్తే, ఈ కిలోలు కిలోలు అనే ఇప్పుడు మామూలుగా ఇది వరకు ఫస్ట్ స్టార్టింగ్లో ఇది పెట్టినప్పుడు కొన్ని కొన్ని కాయలు వచ్చేవి. ఆ కొన్ని కొన్ని కాయలు వచ్చినప్పుడు ఏం చేసేదంటే బ్లాక్ కలర్గా వండేదాకా ఉంచుకొని కొంచెం కొంచెం ఒక్కొక్కటిగా అట్లా తినేది అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే కిలోల కొద్ది కాయలు వస్తున్నాయో వచ్చినప్పుడు ఏం చేస్తానంటే ఇంకా అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే కష్టం కదా, తినలేం కాబట్టి చూడండి ఇట్లా ముట్టుకోగానే రాలిపోతుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తాం, జ్యూస్ చేయడం స్టార్ట్ చేసినాం. ఈ జ్యూస్ అయితే కంపల్సరీగా ఒక పావు కిలో అరకిలో చేస్తే ఒక నలుగురికి అయ్యేలాగా సరిపోతాయి అన్నమాట. ఓకే చూడండి ఎంత సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఎంత తీయగా ఉంటుంది తెలుసా. ఇది జస్ట్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇది బ్లాక్ కలర్ చూసారా, ఇది ప్లస్ ఇక్కడ చూడండి. ఈ మూడు కాయలు తినేస్తాను. ఎంత స్వీట్గా అంటే స్వీట్ ఉంటాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా మస్తున్నాయి. సూపర్ అంటే సూపర్. ఓకే, ఇట్లా తింటా ఉంటే ఇంకా ఒడవదు, పని అవ్వదు. కాబట్టి నేను ఇంకా ఇవన్నీ గబగబా తెంపి, ఇవన్నీ తెంపిన తర్వాత మీకు మొత్తంగా ఎన్ని వచ్చినాయో చూపిస్తా. అసలు చూడండి ఎట్లా చీమల పుట్టలో చీమల్లాగా అనిపిస్తున్నాయి చూడండి. చీమల పుట్టలో చీమలు ఎన్నైతే ఉంటాయో లోపల లోపల తీసినా కొద్దీ చూసినా కొద్దీ ఎక్కడ చూసినా కుప్పలు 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 ఇలా అంటే చాలు. చూడండి ఎన్ని కాయలు. ఇది ఏం లేదు, జస్ట్ మనం ఆకు తెంపి వదిలిపెడితే చాలు, మంచి పోషకాలు ఇవ్వాలి. ఇన్ని కాయలు నాకైతే మత్తిపోతుంది వీటిని చూస్తుంటే. ఓకే, ఇవన్నీ తెంపేసి మొత్తం ఎన్ని వచ్చినా నేను టోటల్గా చెప్తాను మీకు. కాయ ఎటు చూసినా పిచ్చిలేస్తుంది, ఎటు చూసినా కాయలే, పిచ్చి పిచ్చిగా కాయలు. ఓకే, నేను ఇవన్నీ తెంపిన తర్వాత చెప్తాను మీకు, నచ్చిన బుట్టలో చూపిస్తాను.
ఓకే, చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో? జస్ట్ సింగిల్ హార్వెస్ట్లో ఎన్ని కాయలు వచ్చినాయి దాదాపుగా చూడండి, బ్లాక్ కలర్గా ఉన్నాయి. ఈ రెడ్ కలర్ కూడా తెంపేసిన అనమాట. ఎందుకంటే ఇప్పుడు బ్లాక్గా ఉన్నాయన్నీ ఈరోజు అంటే రేపు జ్యూస్ పెట్టేసుకొని రెడ్గా ఉన్నాయన్నీ కొంచెం పక్కకు పెట్టామనుకోండి, జస్ట్ వన్ డే పక్కకు పెడితే ఈ రెడ్ కలర్ కూడా ఈ కలర్గా మారిపోతాయి. ఫస్ట్ ఈ బ్లాక్ కలర్గా ఉన్నాయి వాడేసుకొని, అంటే ఈ జ్యూస్ పట్టేసుకొని ఇవి నెక్స్ట్ డే పట్టుకోవచ్చు అనమాట. కాబట్టి అవి ఇవి రెండు కలిపి తెంపేశాను. చూసారా ఎలా అనిపించింది మీకు ఈ మన ఇంట్లో ఉన్న మల్బరీ చెట్టుకి ఆకు తెంపేసి ఇన్నేసి కాయలు హార్వెస్ట్ చేస్తూ మనం చక్కగా జ్యూస్ చేసుకుంటూ చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. మీ ఇంట్లో కూడా మల్బరీ మొక్క ఉంటే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ రోజే ఆకు తెంపేసేయండి. మీరు జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ తిరిగేసరికల్లా మంచి చిగురు వేయడం చూస్తారు. జస్ట్ మళ్ళీ ఒక 1 వీక్ డిస్టెన్స్ తోటి మంచి చక్కగా చిన్న చిన్న పిందెలు వేయడము, మొగ్గ తొడగడం, పిందెలు వేయడం చూస్తారు. జస్ట్ 1 మంత్ క్రాస్ అయ్యేసరికి మ్యాక్సిమం 3 వీక్స్ తర్వాత, మ్యాక్సిమం అంటే 1 వీక్ 1 మంత్ లోపల ఇంత ఇంత హార్వెస్ట్ అయితే మీరు కంపల్సరీగా ఖచ్చితంగా తీయగలుగుతారు. ట్రై చేసి చూడండి. ఈ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో, నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thank you, bye.